ఈ నెల పదిహేనవ తారీఖున makara sankranthi రానుంది. ఈ makara sankranthi రోజున ప్రతి adavallu కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ రంగు దుస్తులను ధరిస్తే చాలు. ఇక వారి భర్త నిండు నూరేళ్లు ఆయుష్, అలానే వారి భర్తకి నిండు నూరేళ్లు ఆరోగ్యం కూడా కలుగుతుంది. అంతేకాదు, ఇక ఈ సంవత్సరం మొత్తం వారికి డబ్బుకి ధనానికి లోటు అనేది ఉండ ఉండదు. ధనధాన్యాలకి సిరి సంపదలకి అసలు లోటు అనేది రానే రాదు. sankranthi అంటేనే ఎంతో పెద్ద పండగ. ఈ sankranthi రోజున మనం ధరించే దుస్తులు అనేవి ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా మన జాతకంపై ఖచ్చితంగా ఎఫెక్టును చూపిస్తాయి. మనం ఏదైనా పూజ, వ్రతం, శుభకార్యం చేసినప్పుడు ఎల్లప్పుడూ మనకి మన కుటుంబానికి శుభం జరగాలి అని మనం మంచి సాంప్రదాయమైనటువంటి దుస్తులను, మంగళకరమైనటువంటి రంగుల దుస్తులను ధరించి పూజను, వ్రతాన్ని ఆచరిస్తాము. ఎందుకంటే మనం చేసే పూజకి సంపూర్ణ ఫలితం రావాలి అని. అదేవిధంగా sankranthi రోజు మనం ధరించే దుస్తులు అనేవి ఖచ్చితంగా సంవత్సరం మొత్తం కూడా మన జాతకంపై ఎఫెక్టు చూపిస్తాయి. మనం ఎలాంటి రంగు దుస్తులను ధరిస్తే మనపై ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ కలుగుతుందో, మన జీవితంలో ఎప్పుడూ కూడా కష్టానికి తావు ఉండకుండా ఉంటుందో, ధనధాన్యాలు సిరి సంపదలు ఎప్పుడూ సంపాదిస్తూనే ఉంటామో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో అందరూ కూడా తన దాంపత్య జీవితం బాగుండాలి అని, తమ మాంగళ్యం నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అని కోరుకుంటారు. ప్రతి స్త్రీకి ముందు సౌభాగ్యం, ఆ తరువాతే సంపద. మరి సంపాదించే భర్త ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే డబ్బుకి లోటు ఉండదు. డబ్బుని ఎప్పుడూ కూడా ఏదో ఒక రకంగా సంపాదించి తమని, తమ కుటుంబాన్ని బాగా చూసుకుంటారు అనే ఒక నమ్మకం. అంతేకాదు, మన భారతీయ సంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం స్త్రీ యొక్క కట్టు బొట్టు అనేది తమ యొక్క భర్త ఆయుష్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది అని నమ్ముతూ ఉంటాము. భారతీయ ధర్మాల ప్రకారం ప్రతి స్త్రీ కూడా అందంగా చీరను కట్టుకొని ఆరడుగుల చీరతో పాటు పాపిడిలో బొట్టుని ధరించి తెలుగు కళ ఉట్టిపడేలా సాంప్రదాయ దుస్తుల్లో ఎంతో అందంగా మహాలక్ష్మిలా తయారవుతూ ఉంటుంది. తన సౌందర్యాన్ని పెంచడానికే కాదు, తన సౌభాగ్యాన్ని కూడా పెంచుతుంది. తను వేసుకునే దుస్తులు, నగలు, కట్టు బొట్టు అనేవి మన సాంప్రదాయ సనాతన ధర్మాలను గుర్తు చేయటమే కాదు, తమ యొక్క ఇంట్లో మహాలక్ష్మి రూపంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతి స్త్రీ కూడా మహాలక్ష్మీ దేవితో సమానంగా భావించబడుతుంది. భారతదేశంలో ప్రతి స్త్రీని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలాంటిది ఆ స్త్రీ గనక ఏ ఇంట్లో అయితే కన్నీళ్లు పెట్టుకుంటుందో, అసంతృప్తిగా జీవిస్తుందో ఇక ఆ ఇంట్లో ధనధాన్యాలు నిలవవు అని, సిరి సంపదలు కురవవు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే ఏ ఆడదానినైనా సరే అనవసరంగా ఎలాంటి కారణం లేని చేత ఎప్పుడూ కూడా దుఃఖించేలా చూడకూడదు. ఆమె యొక్క చిరునవ్వు ఇంట్లో సంపదకి కారణం అవుతుంది. ఎల్లప్పుడూ ఆడవాళ్ళ ఆనందంగా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఆనందంగా ఉన్నప్పుడు తమ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. మరి అలాంటి స్త్రీ యొక్క సౌభాగ్యం సంపద పెంచే erangu దుస్తులు sankranthi roju ధరించాలో తెలుసుకుందాం. sankranthi అనేది భారతీయుల గొప్ప పండగ. అంతేకాదు, మనకు సంవత్సరం ప్రారంభం అవగానే, అంటే నూతన సంవత్సరం ప్రారంభం అవగానే మొట్టమొదటిగా జరుపుకునే అతి గొప్ప పెద్ద పండగ sankranthi. ఈ sankranthi అంటే ముఖ్యంగా పల్లెటూర్లలో ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. పల్లెటూర్లలో పండగ వాతావరణం ఉట్టిపడుతూ ఉంటుంది. sankranthi అనగానే ముఖ్యంగా రైతులు తమ కళ్ళల్లో ఎంతో ఆనందాన్ని నింపుకొని ఎంతో సంతోషంగా గడిపే ఒక మధుర క్షణంగా నిలిచిపోతుంది sankranthi. ఎందుకంటే పంట కోతలు అయిపోగానే ఇల్లు నిండా ధనరాశితో సమానమైనటువంటి ధాన్యరాశులను చూసి సంవత్సరం మొత్తం తాము పడిన కష్టాన్ని మర్చిపోయి ఎంతో సంతోషంగా అన్నీ మరచి ఆనందంగా కొత్త అల్లుళ్ళు కోడి పందాలతో ఆనందంగా జీవించి తమ కష్టాన్ని మరిచి ఇక ఎంతో సంబరంగా ఈ పండగని జరుపుకుంటారు. ఇక అంతేకాదు, ఇంటి ముందు రంగురంగుల రంగవల్లిలతో తీర్చిదిద్దిన ముగ్గులు, అందులో ఆవు పేడతో చేసి పెట్టిన గొబ్బెమ్మలు, ఇవన్నీ కూడా మనకు అందాన్ని అలంకారాన్ని పెంచటమే కాదు, ఆనందాన్ని తేవడమే కాదు, ఈ పండగ వెనుక ఎంతో సైన్స్ కూడా దాగి ఉంది. ఆవు పేడతో అలికిన అలుకు అది సూక్ష్మజీవులను దూరం చేస్తుంది, మన శరీరానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. ఇక రంగురంగుల రంగవల్లి అనేది లక్ష్మీదేవి ఆకర్షణకు గుర్తుగా చెప్పుకోబడుతుంది. ఇక ఈ పండగ అందానికి అలంకారానికి కాకుండా ఐశ్వర్యాన్ని తేవడానికి కూడా కారణమవుతుంది. అయితే ఈ రంగురంగుల రంగవల్లులు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. రంగురంగుల రంగవల్లులతో ముగ్గులు వేసిన ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాంటి ఇంట్లో సిరి సంపదల వర్షాన్ని కురిపిస్తుంది లక్ష్మీదేవి. మరి అలాంటి సంపదను పెంచే ఈ sankranthi రోజున లక్ష్మీదేవి కటాక్షం కలిగి సిరి సంపదలతో ఆ ఇల్లు ఆనందంగా ఎప్పుడూ ఉండాలి అంటే, తమ భర్త ఆరోగ్యంగా అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా erangu చీరను కట్టుకోవాలి. sankranthi roju సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. స్నానం చేసి నీటిలో ఉప్పుని అలానే తులసి ఆకులను వేసుకుని స్నానం చేయాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఆవు పేడతో కల్లాపి చల్లి ఇంటి ముందు పెద్దగా అందంగా ముగ్గును వేసి అందులో రంగులను నింపి ఆ తరువాత గుమ్మానికి ఇరువైపులా పద్మం ముగ్గును వేసి గడపని పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించి గడపపై ఎర్రని పుష్పాలు పెట్టి అక్షంతలు వేసి నమస్కరించుకొని ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజలు చేసి తులసీకోట దగ్గర దీపాన్ని వెలిగించి పాయసాన్ని మనం sankranthi కోసం చేసిన పిండి వంటలను సమర్పించి ఆ తరువాత గాలిపటాలను ఎగరవేసి ఆ తరువాత కోడి పందాలు వంటి వాటి కార్యక్రమాలలో పాల్గొనాలి. ఇలా sankranthi roju ఆనందంగా కుటుంబంతో గడపాలి. ఇక స్నానం చేశాక ఖచ్చితంగా సూర్యుడికి ఆద్యం సమర్పించాలి. అలానే స్నానం చేశాక ఆరెంజ్ కలర్ రంగు చీరను కట్టుకోవాలి. ఈ ఆరెంజ్ కలర్ రంగు అనేది సూర్య భగవానునికి చిహ్నంగా భావించబడుతుంది. sankranthi అంటేనే సూర్య భగవానునికి సంబంధించింది. sankranthi roju సూర్యుడు సంక్రమణం జరుపుతాడు అని, అందుకే sankranthi అని పేరు వచ్చింది అని పండితులు వివరి వివరిస్తున్నారు. సూర్యుడు సంక్రమణ జరపడం అంటే makara రాశిలో నుండి మిథున రాశిలోకి ప్రవేశించే దానినే సంక్రమణం అంటారు. అందుకే ఈ sankranthi రోజునే ఇది జరుగుతుంది అని sankranthi అని పేరు వచ్చింది. ఈ సంక్రాంతిని సంక్రమణం అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ sankranthi రోజున భగీరథుడు పాప విమోచన జరిపించింది ఇదే రోజు అని, భగీరథుడు ఆకాశం నుండి గంగను భువికి తెచ్చింది కూడా sankranthi రోజే అని, ఇక విజయం సాధించిన రోజుగా కూడా పిలువబడుతుంది. ఈ రోజున ఆరెంజ్ కలర్ దుస్తులను వేసుకొని సూర్యభగవానునికి ఆద్యం సమర్పిస్తే, ఇక ఆదిత్య హృదయాలను చదివితే వారి యొక్క కష్టాలు ఖచ్చితంగా తీరిపోయి సంవత్సరమంతా డబ్బు వస్తూనే ఉంటుంది అని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, ఈ sankranthi రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే దీపారాధన చేయటం ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తే మహాపుణ్యం కలుగుతుంది. బారెడు పొద్దెక్కే వరకు sankranthi roju పడుకోకూడదు. ఇక తెలుసుకున్నారు కదా, sankranthi roju మర్చిపోకుండా ఆరెంజ్ కలర్ రంగు దుస్తులను ప్రతి ఒక్కరూ కూడా ధరించి ఈ పండగని జరుపుకుంటే సంవత్సరం మొత్తం ధన ధాన్యాలకి లోటు ఉండనే ఉండదు.